మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగ నిలయం తర్వాత భాగం. రాఘవేంద్రరావు గారి సలహాతో కిరణ్ ముక్తను తీసుకొని వేరే ఇంట్లో కాపురం పెట్టాడు. ఉండడమైతే ఉన్నాడు, కానీ ఇద్దరి మనసులు ఒకటి కాలేదు. అనుమానం అనేది చాలా చెడ్డ జబ్బు. అది రాకుండా ఉండాలే కానీ వచ్చిందంటే మనిషిని పీల్చి పిప్పి చేస్తుంది. ముక్తని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అప్పుడు యువకుడు అక్కడ ఉండడం గమనించాడు కిరణ్. అతన్ని 4-5 సార్లు అంతకుముందు కూడా చూశాడు, ఆసుపత్రిలో కూడా చూశాడు. ఇతను నా ఫ్రెండ్ అండి, చిన్నప్పుడు మేము కలిసి చదువుకున్నాం, ఈ మధ్యనే ఈ ఊరు వచ్చారు వీళ్ళు, చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నాడు పాపం, ముఖ్యంగా ఈ టైంలో ముక్త చెప్పింది. తల్లి మాటలు గుర్తొచ్చాయి. బీజం మొలకెత్తసాగింది. అది పెరిగి పెద్దదవడానికి ఎంతోసేపు పట్టలేదు. వీళ్ళున్న ఇంటికి కూడా రాసాగాడు. కిరణ్ భార్యతో ముందరిలాగా ఉండలేకపోతున్నాడు. కానీ కొడుకు శాశ్వత్ అంటే ప్రాణం. ఎప్పుడు భార్యని చేరబోయినా తల్లి మాటలు గుర్తుకొస్తున్నాయి. చటుక్కున వదిలేసి వెళ్ళిపోయేవాడు లేచి. ముక్త మొదట పట్టించుకోలేదు, తర్వాత వింతగా చూసేది. ఆ తర్వాత ప్రశ్నించింది. కిరణ్ జవాబు చెప్పేవాడు కాదు. ఏమని చెప్తాడు? ముక్త, ఆ అబ్బాయితో నీ సంబంధం ఏంటి? చిచి, ఆ విధంగా తను అసలు మాట్లాడనేలేడు. ఎవరు చెప్పారంటే తల్లి చెప్పింది అనడం తనకే తలవంపు. పోనీ ఆ అబ్బాయినే కలుసుకుని మాట్లాడితే ఆ అబ్బాయి మాత్రం ముక్తతో చెప్పడు. అయినా తనింత సంకుచితంగా ఆలోచిస్తున్నాడేంటి? మరి తల్లి ఎందుకు అట్లా చెప్పింది? ముక్త అంటే అమ్మకి ఇష్టం లేదు, ఆమె కులం అంటే పడదు, తను ఆమెను పెళ్లి చేసుకోవడం అసలు ఇష్టం లేదు, తన అన్న కూతుర్ని చేసుకోవాలని ఆరాటం. అందుకే ఆమె ఉండగానే తనకి రెండో పెళ్లి చేయడానికి ప్రయత్నించింది. నిజమే, కానీ ఆ మాట కల్పించి పుట్టించి చెప్తుందా అట్లా? నిప్పులేందే పొగొస్తుందా? తనకి రెండో పెళ్లి చేసే ప్రయత్నం విఫలమవుతోందని అట్లా చెప్పిందా? లేకపోతే చెప్తుందా అట్లా? ఏమో, నిజమేనేమో. ఈ ఆలోచనతోనే ముక్తకి దూరంగా ఉండాలనిపిస్తోంది. ముక్త భర్తని సుముఖుడిని చేసుకోవడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తోంది. ఇంతలో కిరణ్ చెల్లెళ్ళకి పెళ్లి నిశ్చయమైంది. ఇద్దరికి కలిసి జరిపిస్తున్నారు. మోహనకి కూడా సంబంధం సజెస్ట్ చేశాడు కిరణ్. కానీ మేనమామ సమాధానమే ఇవ్వలేదు. రాఘవేంద్రరావు గారు ముందే కాబోయే అల్లుళ్ళకి కొడుకు పెళ్లి విషయం చెప్పేశారు. వాళ్ళకి పెద్ద అభ్యంతరం లేదు. చెల్లెళ్ల పెళ్లి పనులు చకచకా జరిగిపోతున్నాయి. కిరణ్ ఎక్కువ కాలం వాళ్ళింట్లోనే ఉండసాగాడు. అన్ని పనులు తనే నిర్వహించసాగాడు. శుభలేఖలు పంచడానికి కూడా తనే వెళ్ళాడు. తల్లి పెళ్ళిళ్ళకి ముక్తని రమ్మని అనలేదు, వద్దని అనలేదు. తండ్రి మాత్రం పదే పదే చెప్పసాగాడు. రేయ్, అమ్మాయిని మనవణ్ణి కూడా తెచ్చేసేయ్, ఇక్కడే ఉంటారు, మళ్ళీ పెళ్ళయ్యాక వెళ్ళొచ్చు. తల్లి వైపు చూశాడు కిరణ్. ఆవిడ మొహం అప్రసన్నంగా ఉంది. ముక్తతో తండ్రి అన్న మాట చెప్పాడు కిరణ్. కానీ ముక్తకి ఎందుకో చాలా బాధ అనిపించింది. మీ అమ్మగారికి ఇష్టంగా రమ్మంటేనే వస్తానండి, లేకపోతే ఆ టైంకి వస్తాలేండి. కిరణ్ బలవంత పెట్టలేదు. రాత్రిళ్ళు కూడా ఒంటరిగానే ఉండిపోతోంది ముక్త. పిల్లవాడిని కూడా కిరణ్ తీసుకెళ్తున్నాడు, తనెవ్వరికీ అక్కర్లేదు. ముళ్ళులాగా ఏదో బాధ ముక్తకి. మాటి మాటికి తల్లి దగ్గరికి వెళ్ళినా బావుండదని ఇంట్లోనే ఉండిపోతోంది ఒంటరిగా, శూన్యమైన మనస్సుతో. తెల్లవారితే పెళ్ళి. తండ్రి మరీ బలవంత పెడితే వెళ్ళి ముక్తని తీసుకొచ్చాడు కిరణ్. మామగారు ఒక్కరే తనతో ఆప్యాయంగా మాట్లాడింది. అత్తగారు ధుమధుమలాడే మొహంతో లోపలికి వెళ్ళిపోయింది. తనే కల్పించుకొని లోపలికి నడిచింది. అక్కడ మోహన ఉంది, పెళ్లి కూతురు ఉన్నారు. అత్తగారు ఏం చెప్పిందో ఒక్కరూ ఆమె వంక చూడలేదు, మాట్లాడలేదు. చిన్నబుచ్చుకుంది ముక్త. ఒక్క పని ఒక్కళ్ళు చెప్పలేదు. పరాయిదాన్ని చూసినట్టు చూడసాగారు. ఇరుగు పొరుగు ముత్తైదువులకు ఇచ్చినంత ప్రాముఖ్యత కూడా తనకివ్వలేదు. తనంత తనే ఏదన్నా పని అందుకుంటే నువ్వు వద్దు, అవతలకి పో, ఇదే మాట అత్తగారి నోటి నుంచి. ఇదిగో దీప, లత, ఆవిడ వస్తుందేమో అలంకరిస్తానంటూ వద్ది వద్దని లేచిపోండి. మీ అత్తవారింట్లో వాళ్ళు చూస్తే బాగుండదు. ఎంత పైకి అనకపోయినా మన కులం కాదా? ఏదో పూర్వజన్మలో పాపం చేశాం, శనిలాగా పట్టింది మనకి. విన్నది ముక్త. వినాలని అన్నదేగా అవమానించినట్టయింది. అసలు క్షణం కూడా ఉండకుండా వెళ్ళిపోదాం అనిపించింది అక్కడి నుంచి. తెలియకుండానే కన్నీరు కారిపోతోంది. ఎవరికైనా చెప్పుకుంటే ఈ బాధ తీరుతుందేమో. ఎవరు వింటారు? అసలు కిరణ్ తనున్న చోటుకే రాడు. పరీక్షగా చూస్తే ఆ అమ్మాయి మోహన ఇతడి వెంటే ఉంటోంది. వాళ్ళ చలోక్తులు, నవ్వులు, తను పరాయిది. ఒంటరిగా దిగులుగా సామాన్ల గదిలో కూర్చుండిపోయింది. శాశ్వత్ని రాజకుమారుడిలాగా అలంకరించి అందరూ ఎత్తుకొని తిప్పుతున్నారు. కిరణ్ ఆ ఇంటికి చిన్న యజమాని. అంతటా తనే అయి తిరుగుతున్నాడు.
అందరూ అతడి చుట్టే తిరుగుతున్నారు. తనెవ్వరికీ అక్కర్లేంది. ముక్త తల్లిని, బంధువుల్ని ఎవరిని కూడా పెళ్లికి పిలవలేదు. పోస్టులో కార్డు వెళ్ళింది. అక్కడికి అదే గొప్ప. తనకే ఠికానా లేదు ఇక్కడ, ఇంక వాళ్ళేం వస్తారు. ముక్త తల్లికి కొద్ది కొద్దిగా పరిస్థితులు అర్థమయ్యాయి. అందుకే ఆవిడ పెళ్ళికి రాలేదు. మామగారు వచ్చారేదో పని మీద. ఏమ్మా ముక్త, ఇక్కడ కూర్చున్నావేంటి? అందరూ భోజనాలు చేస్తున్నారు, నువ్వు పద. ఆ మాత్రం మాట్లాడిన వాళ్లే లేరు తనతో. కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. తుడుచుకుంటూ అంది, నేను తర్వాత తింటానులేండి. అదేంటమ్మా, ఒంట్లో బాగాలేదా? బాగానే ఉందండి. అర్థమైంది ఆయనకి. బాధగా నిట్టూరుస్తూ, మీ అత్తగారి ప్రవర్తన బాధగా ఉంది కదా, పట్టించుకోకు తల్లి. నువ్వు ఈ ఇంటి కోడలివి, కంట నీరు పెట్టకూడదు. చివ్వున వచ్చింది సుందరమ్మ గారు ఎక్కడి నుంచో. దీనివల్లనే మోహన కోడలు కాకుండా పోయింది, కట్నం రాకుండా పోయింది. అక్కసు కలిగింది ఆవిడికి. పదండి భోజనానికి, పరామర్శలు చాలు గాని. ఆయనకి కోపం వచ్చింది. అయినా తమాయించుకొని, బుద్ధి లేదుటే ఆ అమ్మాయిని బాధ పెట్టడానికి, ఇల్లంతా చుట్టాలు వింటే బాగుండదు, అందుకే చిన్నగా అన్నాడు. బుద్ధి తెచ్చుకుంటానులేండి, మీరు పదండి. ఆయన భార్య వైపు తీక్షణంగా చూసి ఏదో అనబోయాడు. ఇంతలో అటువైపుకి ఎవరో వస్తుంటే ఎందుకులే అనుకుని వెళ్ళిపోయారు. ఇదిగో పిల్ల, నీ హద్దుల్లో నువ్వు ఉండేట్టయితేనే రేపటిదాకానన్నా ఉండనిస్తా, లేకపోతే ఇక్కడ ఉండలేవు తెలుసుకో, హెచ్చరించి వెళ్ళిపోయింది ఆవిడ. ఆ మాటలతో చాలా రోషం వచ్చింది ముక్తకి. కిరణ్ కనపడతాడేమోనని అటు ఇటు చూసింది. ఆమెకి రక్తం ఆవేశంతో ఉడికెత్తిపోతుంది. కిరణ్ వడ్డనలో ఉన్నాడు. రమ్మని సైగ చేసింది. వచ్చాడు. నాకు ఒంట్లో బాగాలేదు, మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను, మళ్ళీ పొద్దున వస్తాను. నీ ఇష్టం మరి, ఉంటే బాగుంటుంది. ఒళ్ళు మండింది అతని మాటలకి. ఎట్లా ఉండమంటారు? ఒక్కళ్ళన్నా నన్ను మనిషిగా చూస్తున్నారా? కనీసం మీరు కూడా. కన్నీళ్ళాగలేదు ఆమెకి. ఆమె కన్నీటితో అతడి మనసేం కరగల. ఇదిగో ముక్త, ఇప్పుడేమైందని ఆ ఏడుపు? చికాగ్గా అన్నాడు. ఏం కాలేదు, నన్ను మీ వాళ్ళంతా దూర దూరంగా ఉంచుతున్నారు. ఈ కాసేపటికే నాకు ముళ్ళ మీద ఉన్నట్టుంది. రాత్రి భోజనం వేళ, నిద్ర వేళల్లో నన్ను అవమానపరుస్తుంటే అందరి ఎదుట ఎట్లా భరించమంటారు? మీ అమ్మగారు అన్న మాటలు విన్నారా, చూశారా అంటూ చెప్పింది. సిగ్గు ఎగ్గు అంటూ ఉంటే నేనే కాదు, నన్ను అవమానించినందుకు మీరు కూడా ఇక్కడ ఉండకూడదు. కానీ మీ చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు కనుక మీరు ఉండకపోతే లోటుగా ఉంటుంది కాబట్టి నేను మాత్రం ఇంకెక్కడ ఉండలేను. ముక్తా ప్లీజ్, ఇవాళ రాత్రికి ఉండికిపో, పెళ్ళయ్యాక వెళదు కానీ నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయాడు కిరణ్.
మౌనం వహించింది ముక్త. ఆమె అన్నట్టుగానే అడుగడుగునా అవమానాలు ఎదురయ్యాయి ఆమెకి. ఇంట్లో వాళ్ళు, చుట్టాలు అందరూ భోజనాలు చేస్తున్నారు. ఆమెను మాత్రం బయట వాళ్లతో కూర్చోబెట్టారు. పడక కూడా అంతే. అన్నిటికీ ప్రేక్షకురాలుగా ఉండిపోయింది. ఆ రాత్రి మనసు బాధతో, అవమానంతో కుంచించుకుపోయింది ఆమెకి. తెల్లవారింది. మామగారి మాట కాదనలేక పొద్దున్నే రెడీ అయి వచ్చి భర్తతో కూడా వచ్చి అతిథుల్ని రిసీవ్ చేసుకునే చోట్లో నిల్చుంది. అసలు తనెవరో, కిరణ్ ఎవరో ఆమెతో మాట్లాడని లేదు. అతడికి ఇంకో పక్కన మోహన. పెళ్ళికొడుకులు ఇద్దరూ చాలా మర్యాదస్తులు. ముక్తతో వరస కలిపి నవ్వుతూ మాట్లాడారు. వాళ్ళు మాట్లాడటంతో ముక్త కొంతలో కొంత సంతృప్తి చెందింది. అయినా అడపాదడపా ఏవోవో వ్యంగ్యోక్తులు, ఎత్తిపొడుపు మాటలు అక్కడ ఇక్కడ చెవిలో పడుతూనే ఉన్నాయి. చాలామంది కళ్ళు ఆమె మీదే ఉన్నాయి. ఎవరి అమ్మాయి? వాళ్ళ కోడలు. కులంగాని పిల్లని ప్రేమించి పెళ్లి చేసుకున్నట్ట వాళ్ళ అబ్బాయి. ఏ అందంగా ఉందనో. తవలసింది రంభ, మునిగింది గంగ, అంతేలే. పకపక నవ్వులు. అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. మనసు భగభగ మండుతోంది. పెళ్లి ముహూర్తం మధ్యాహ్నం భోజనాలు అయ్యేదాకా అసహనంగా ఉంది. ఎట్టాగో సాయంత్రం తతంగానికి అందరూ ఒకచోట కూడక్కర్లేదు కాబట్టి తననెవరూ పట్టించుకోరు. కిరణ్తో చెప్పి బయలుదేరి వెళ్ళిపోయింది ముక్త. బాధగా నిట్టూర్చాడు కిరణ్. కానీ ఒక్క క్షణం మాత్రమే. మళ్ళీ మోహనతో కబుర్లతో ముక్త గుర్తే రాలేదు. పుట్టింటికి తాళం వేసింది. ఏం చెయ్యాలో తోచలేదు ముక్తకి. తన ఇంటికి పోబుద్ధి కాలేదు. ఆ ఊళ్ళోనే ఉన్న అక్క ఇంటికి బయలుదేరింది. ముక్త అక్క విశాలి కావాలనే రెండో పెళ్లివాణ్ణి చేసుకుంది. వాళ్ళు బాగా ఆస్తిపరులు. ముక్తను చూసి ఆశ్చర్యపోయింది విశాలి. అదేమిటి మీ ఆడపడుచు పెళ్ళని విన్నాను, అప్పుడే వచ్చేసామే, ఇంటి కోడలివి కదా. అబ్బా అక్క, ఇప్పుడు అవేవి నాకు చెప్పాలని కానీ వాటి గురించి వినాలని కానీ లేదు, నన్నేమీ అడగద్దే, మీ ఇంట్లో 2 రోజులు ఉందామని వచ్చాను. ఓకే, రెస్టే కదా, కావలసినంత తీసుకో. తర్వాత అంది, మేము చిన్న అవుటింగ్ పెట్టుకున్నామే, నువ్వు వస్తేరా. ఎక్కడికి? మా ద్రాక్ష తోటలోకే. మీ ఏకాంతానికి ఏడుసావులే ముద్దు, పద బయలుదేరు నవ్వింది విశాలి. ముక్త నవ్వింది. ద్రాక్ష తోటలో పిక్నిక్ చాలా బాగా జరిగిపోయింది. కానీ ముక్తకి అక్కడక్కడ మాత్రం ఇబ్బంది అనిపించింది. తోటలో ఉన్నంతసేపు విశాలి భర్త ఆమె వెంటే తిరుగుతూ ఉండిపోయాడు. అక్కతో మాట్లాడడానికి ముక్తకి అవకాశమే లేకపోయింది. అసలు తను ఎందుకు ఇక్కడికి వచ్చానా అని చాలాసార్లు అనిపించింది ఆమెకి. ఆమె మనసులో ఎన్నెన్నో భావాలు. ఈ మధ్య కిరణ్ తనని ప్రేమగా పలకరించడమే లేదు. కలిసి నవ్వుకొని ఎన్ని రోజులైంది. తనంటే అతడికి కూడా అతడి తల్లిలాగానే ద్వేషం కలుగుతోందా ఏమో. ఇద్దరూ పక్క పక్కన కూర్చోవడమే లేదు, మాట్లాడుకోవడమే లేదు, ప్రేమ లేదు, అభిమానం లేదు, అనురాగం లేదు. భార్యాభర్తలుగా కాదు కదా, కనీసం స్నేహితులుగానన్నా ఉండటం లేదు తామిద్దరు. 2-3 రోజులు అక్కడుండి ఇంటికి వెళ్ళింది. ఇంకా కిరణ్ రాలేదు. మళ్ళీ తిరిగి తల్లి దగ్గరికి వెళ్ళింది. ఒక వారం రోజులుండి తిరిగి వచ్చింది. కిరణ్ రాలేదు. ఒంటరితనము ఈసారి మరీ దుర్భరం అనిపిస్తోంది. కొత్త టీచరు శ్రీపతి వస్తూనే గాలి దుమారంలాగా వచ్చాడు. అతడు పలకరించని వాళ్ళు, మాట్లాడని వాళ్ళు లేరు. అందరిలోనూ బాగా కలివిడిగా చలాకీగా మాట్లాడుతూ వస్తూనే తనతో పాటు చైతన్యం తెచ్చాడేమో అనిపిస్తోంది కొందరికి. ఎన్నెన్నో కొత్త మార్పులు క్లాసుల్లోనూ, పాఠాలు చెప్పే తీరుల్లోనూ కూడా, పిల్లల్లోనూ, తోడి టీచర్లతోనూ కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. స్టాఫ్ రూమ్లో గలగల మాట్లాడుతుంటే తను అందరికీ ఒక కేంద్రంగా మారాడు. అందరిలోనూ ముభావంగా నుండి తన పని తను చేసుకుపోయే ముక్త మీద అతని దృష్టి పడింది. ఎందుకండి మీరు అదొకలాగా ఉంటారు? ఉండబట్టలేక అడిగేశాడు. నవ్వేసింది ముక్త సమాధానంగా. మాట దాటవేసింది చమత్కారంగా. అతడు ఊరుకున్నాడు. నేను మీ స్నేహితుడిగా అడుగుతున్నాను, మీరు మూడీగా ఉంటారెందుకు? వదలకుండా అడిగాడు. ఏం లేదు, అది నాకు అలవాటు. నాకట్ట అనిపించటం లేదే అన్నాడు. మాట్లాడలేదు ఆమె. నాతో స్నేహం మీకు అభ్యంతరమా? దానికి మాట్లాడలేదు ఆమె. ఆమెకి చికాగ్గా ఉంది అతని ధోరణి. ఏంటండి మీకు సంకోచం? ఆడామగ మధ్య స్నేహం ఉండకూడదని మీవి పాత భేదాలే? ఆ అభిప్రాయాలేనా పాత అభిప్రాయాలు? నవ్వుతూ అడిగాడు. దానికి మాట్లాడలేదామె. ఇంటికొచ్చాక కూడా ఆ ఆలోచనలు వదలలేదామెని. తర్వాత భాగం మళ్ళీ చెప్పుకుందాం.